హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అలివేలు మంగాపురం తిరుచానూరులో ఉన్నామండి. ఇక్కడ మీకు అలివేలు మంగాపురం టెంపుల్ ఎలా అనేది చూపిస్తాను చూడండి. ఇది బయట మూడో నెంబర్ గేట్ అండి. ఇక్కడ నీకు two hundred rupees tokens, entry పాసులు దొరుకుతాయండి. ఇది ఇక్కడ ఫోన్లు, లగేజ్, మీ లగేజ్ అంతా ఇక్కడ భద్రపరచుకొని ఫోన్ ఇచ్చే టూ హండ్రెడ్ టోకెన్ తీసుకొని, లేదా ఫ్రీ దర్శనం పోవాలనుకుంటే ఫ్రీ దర్శనం కూడా పోవచ్చండి. ఇది పక్క అక్కడ మూడో నెంబర్ గేట్ ఎంటర్ అయినా అంటే ఇద్దరు ఇక్కడ ఫ్రీ దర్శనము ఫిఫ్టీ రూపీస్ ఎంట్రన్స్ అండి. ఇక్కడ ఈ లోపలికి వెళ్ళేసి అమ్మవారిని దర్శనం చేసుకురావచ్చు. ఇక్కడ ముందర ఇది లైన్ అండి, ఫ్రీ దర్శనం లైను. ఇది టూ హండ్రెడ్ రూపీస్ది. ఆ బిల్డింగ్ లోపలికి వెళ్ళి టూ హండ్రెడ్ రూపీస్ది టోకెన్ తీసుకొని ఆ బిల్డింగ్లో ఉండి ఇట్లా విఐపి ఎంటర్ లాగా పోవచ్చు అండి. అది ఇది కోనేరు అండి, అమ్మవారికి కొత్తగా నిర్మించారు. తిరుచానూరు ఇప్పుడు తిరుచానూరు కార్తీక బ్రహ్మోత్సవాలు జ- జరుగుతున్నాయి కాబట్టి లాస్ట్ దిన లాస్ట్ రోజున పద్మావతి అమ్మవారికి పంచతీర్థం అనేసి ఒక కార్యక్రమం జరుగుతుంది. అది లాస్ట్ అప్పుడుతో కార్తీక బ్రహ్మోత్సవాలు ముగిస్తారు. ఇది గంగుండ్ర మండపం అండి. చూడండి, కొత్తగా కట్టిన కోనేరు. ఇక్కడే అమ్మవారికి పంచతీర్థం అనేసి ప్రో జరుగుతుంది. అమ్మవారికి ఇక్కడే జరుగుతుంది పంచతీర్థమి. పూలంకర పూల అలంకరణ చేస్తున్నారు. సూర్యనారాయణ టెంపుల్ అండి. సూర్యనారాయణ టెంపుల్ కోనేరు పక్కనే ఉంటుంది. సూర్యనారాయణ స్వామి స్థల పురాణం తిరుచానూరు అలివేలు మంగాపురం తిరుచానూరు టెంపుల్ అండి. చూడండి టెంపుల్ లోపల ఇది అంటే లోపల ఫోన్లు అలో లేదు, బాగా చూసాం. ఇది అమ్మవారి టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అండి. మెయిన్ ఎంట్రన్స్ ముందర ముఖద్వారము, మెయిన్ ముఖద్వారము. ఇది గజశాల అండి. అమ్మవారి టెంపుల్కు సేవలు జరుగుతున్నప్పుడు వాటి ముందర ఏనుగులని ఆవులను పిలుచుకొని పోవడం సాంప్రదాయంగా ఉంది. అది గజశాల. ఇక్కడ ఆవులు, ఒంగోలు గిత్త ఆవులు, ఏనుగులు అన్నీ ఉన్నాయండి. గుర్రాలు, వాటికి సంబంధించిన గజశాల ఇది. ఏనుగులు, గుర్రాలు, ఆవులు అనేది వీటి ద్వారా చూస్తే లోకల్ టెంపుల్స్ భాగంలో లోకల్ తిరుపతిలో ఐదు లోకల్ టెంపుల్ భాగంలో ఇది ఇది ఫస్ట్ ఫస్ట్ ఇదే అలివేలు మంగాపురం అండి. తిరుచానూరు పద్మావతి అమ్మవారి టెంపుల్. పద్మావతి అమ్మవారు అంటారు, అలివేలు మంగాపురం అంటారు, లక్ష్మీదేవి టెంపుల్ అంటారు. వెంకటేశ్వర వారి భార్య అండి ఈ టెంపుల్. మరిన్ని మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మిగతా లోకల్ నాలుగు టెంపుల్స్ వస్తాయండి. రాముల వారి గుడి, కపిల్ తీర్థము, ఇస్కాన్ టెంపుల్, గోవిందరాజుల గుడి టెంపుల్ వస్తాయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.